హాయ్ ఫ్రెండ్స్, రాముడు సీత బదులు నేను కొత్త గేమ్ అయితే క్రియేట్ చేసిన మా పిల్లగాళ్ళకి. ఏం గేమ్ చెప్పండి తాహిర్.
ఎండికారం ఏమో రాముడు లెక్క, రాముడు ఎండికారం.
ఉమ్.
ఆ, కాదు, రాముడు
పండు
ఆహా.
పచ్చిమిర్చి, పండు కారం, పండు మిర్చి, రాముడు పండు మిర్చి, పండు మిర్చి,
ఆ, ఆ, రాముడు పండు మిర్చి.
సీత పండికారం,
సీత పచ్చిమిర్చి, సీత పచ్చిమిర్చి, సీత పచ్చిమిర్చి.
ఆ, ఆ,
ఇంకా మిగతా వాళ్ళు లక్ష్మణులు, అర్జును, హనుమాన్ ఉంటారుగా, వాళ్ళేమో ఆ, ఎండి ఎండి కారం, ఇంకోటేమో ఎండు మిర్చి.
పండి మిర్చి, పండికారం.
ఆ, ఓకే, ఇది ప్రాసెస్ అయితే ఇది ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను
నాలుగైతే చెప్పిన. పచ్చిమిర్చి ప నేను చెప్తున్నాను, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పండు పండు మిర్చి, ఎండుకారం, మొత్తం నాలుగు అనమాట.
పండు మిర్చి, పండు మిర్చి, ఎండి కారం. ఇందుట్లో రాముడేమో పండు మిర్చి, సీత ఏమో పచ్చిమిర్చి.
అవునా? మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మా గేమ్ మీరు కూడా ఆడుకోండి.
నా తెలిసి నాకు తెలిసి పచ్చిమిర్చి సాదియా.
కాదు,
మరెవరు?
ఎవరు పచ్చిమిర్చి ఎవరు?
నేను
ఏమన్నా షాహిక్.
పచ్చిమిర్చి ఓపెన్ చేయండి.
నేను ఎండి కారం.
ఒక కొత్త గేమ్ ఫ్రెండ్స్, నేనే క్రియేట్ చేసిన.
నేను కూడా ఎండికారం.
నాకు సున్నా, గుడ్డు సున్నా.
నాకెళ్ళి తిప్పు ఇటు.
నేను ఎండి పండు,
ఎండి కారానికి ఎయిట్ హండ్రెడ్ ఫ్రెండ్స్ ఇలా రాశాను.
ఎండి పండు ఫ్రెండ్స్.
ఎస్కే షాహిద్
ఎండుమిర్చి నైన్ హండ్రెడ్ ఇలా అయితే రాసిన.
ఎండుమిర్చి, ఎండి పండు కాదు ఫ్రెండ్స్.
వెయ్యి.
వీళ్ళైతే గేమ్ ఆడుకుంటున్నారు చూడండి.
గేమ్ కాదు ఫ్రెండ్స్, ఆట ఫ్రెండ్స్.
సాది నీకెంత?
Nine hundred.
నేను షెట్, నాకు సున్నా వచ్చింది.
పిల్లగాళ్ళకి హాఫ్ డే స్కూలు స్టార్ట్ అయినాయి సమ్మర్లో.
ఏ నేను
తల్లిదండ్రులు అందరూ ఇంటి దగ్గర ఉండండి, ఎందుకంటే పిల్లగాళ్ళు ఎండకు తిరగకుండా జాగ్రత్తగా ఇంటి దగ్గర కాపాడుకోండి ఫ్రెండ్స్. ఏదో ఒకటి వాళ్ళ చేత ఏదో ఒక గేమ్, కొత్త గేమ్ ఆడిపియండి, ఎందుకంటే ఎండకు తిరిగితే ఎండ దెబ్బ తింటారు ఫ్రెండ్స్. అందుకనే స్కూల్కి హాఫ్ డే స్కూల్ అనమాట.
పండు మిర్చి.
ఓకేనా? Take care children.
ఎవరు పండు మిర్చి చెప్పు.
నేను,
ఏదో ఒక గేము మనకి
నువ్వు.
ఎనిమిది సున్నా.
రాకపోయినా కూడా ఏదో కొత్తది క్రియేట్ చేసుకోవటం, లేకపోతే తెలిసిన గేము పిల్లగాళ్ళకి ఇలా
షాహిద్ గాడికి ఇందాక వెయ్యి. నువ్వు
నేను పండు మిర్చి, ఎండి మిర్చి, పండు మిర్చి, పచ్చిమిర్చి,
ఇంట్లో కూర్చొని ఫ్యాన్ కింద ఆడుకుంటారు బయటికి పోకుండా.
పచ్చిమిర్చి
ఐదంతా పచ్చిమిర్చి.
ఓకేనా ఫ్రెండ్స్?
ఎయిట్ ఎయిట్
మా వీడియో మీకు నచ్చినట్లయితే
థౌసండ్ థౌసండ్.
హండ్రెడ్.
కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.